నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నియోజకవర్గంలో ఉత్సాహంగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఏడాదిలో srikalahasti రూపురేఖలు మార్చుతానని ప్రకటన. ధనుర్మాసం సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు, నిత్య కళ్యాణ ఉత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండించిన కాంగ్రెస్ నేతలు. srikalahasti ఆర్టీసీ సర్కిల్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన. కుప్పంలో కొనసాగుతున్న రెండవ రోజు నారా భువనేశ్వరి పర్యటన. ఎన్టీఆర్ వైద్య సేవ ప్రారంభించిన భువనేశ్వరి. శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, ఇతర ప్రముఖులు దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. రానున్న ఏడాదిలోపు srikalahasti రూపురేఖలు మారనున్నాయని, 400 కోట్లతో దేవస్థానంలో మాస్టర్ ప్లాన్, 65 కోట్లతో స్వర్ణముఖి ఆనకట్ట ఆధునీకరణ, 130 కోట్లు కేంద్ర ప్రభుత్వ ప్రసాద నిధులతో పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే వెల్లడించారు. srikalahasti పట్టణంలోని వెలమపాడులో స్థానిక టీడీపీ నాయకులు లక్కంనేని మధునాయుడు ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున యువతకు సభ్యత్వ నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ srikalahasti లో గణనీయమైన మార్పులు రానున్నాయని, ఏడాదిలోపే మార్పులు చూస్తారని, అభివృద్ధి ఏమిటో చూపిస్తానన్నారు. దేవస్థానం ఆధ్వర్యంలో 400 కోట్లతో మాస్టర్ ప్లాన్ అమలు చేస్తామని, స్వర్ణముఖి నది కరకట్ట సుందరీకరణ 65 కోట్లతో చేస్తామని, 130 కోట్లు ప్రసాదం నిధులతో ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని బహుముఖ అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. srikalahasti లో ఎక్కడ డ్రైనేజీ సమస్య లేకుండా అండర్ డ్రైనేజీ వ్యవస్థను 100 కోట్లతో తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. వైసీపీ రెడ్లకు చుక్కలు చూపిస్తామని, చర్యలకు రంగం సిద్ధం చేస్తున్నామని, ఏ ఒక్కరిని వదిలిపెట్టమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, మాజీ marketing committee chairman Chenchaiah Naidu, Indra తదితరులు పాల్గొన్నారు.
మధు దగ్గర దగ్గర అన్న దగ్గర అన్న దగ్గరికి రా.
అయిపోయిన వాళ్ళు కొంచెం కిందకి దిగండి అన్న.
94 అందరు రాసుకోండి తల్లి. 94 91 70 63 16, 9491706316. ఇది Kalahasti town toll free number. ఈ టోల్ ఫ్రీ నంబర్ ఫోన్ చేసి ఎటువంటి సమస్యలున్నా, ఎవరన్నా నీ ఇంటి పక్కన తాగి గొడవ చేస్తున్నా, మీ ఇంటి మిమ్మల్ని అసహ్యంగా మాట్లాడినా, ఏ ఇష్యూ అని కావచ్చు, మీ మొగుడు వచ్చి తాగి కొట్టినా, పోనీ నువ్వు మొగుడిని కొట్టినా, మొగుడు ఫోన్ చేయొచ్చు, పెళ్ళాం కూడా ఫోన్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ ఇబ్బందులు ఉన్నా ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే పోలీస్ వ్యవస్థ కావచ్చు, అన్ని వ్యవస్థలు కూడా మీ పనులు చేసి ఇమీడియట్గా చేసి పెడతారని చెప్పి తెలియజేసుకుంటూ బ్రహ్మాండంగా అరేంజ్ చేసి మెంబర్షిప్ డ్రైవ్ కూడా ఒక పండగలాగా వాతావరణం క్రియేట్ చేసి అందరు ఇక్కడ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో యువతకి, మా అక్క చెల్లెళ్ళకి ముఖ్యంగా చెప్తాను, దేనికన్నా ఒక టైం రావాలా, టైం వస్తుంది, ఎవరు అనుభవించాలో వాళ్ళు అనుభవిస్తారు. ఇక ముఖ్యంగా ఆఖరికి ఏం చెప్పదలుచుకున్నానంటే, కాళహస్తిలో ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్గా పనిచేయాలా. మాకెంత బాధ్యతలు ఉన్నాయో మాకన్నా ఎక్కువ బాధ్యతలు పబ్లిక్ మీద ఉంది. దయచేసి మా కాళహస్తి టౌన్లో వాళ్ళందరూ చెప్తా ఉండా, మీ ఇల్లు ఎంత శుభ్రం పెట్టుకుంటారో మీ ఇంటి ముందర కూడా అంత శుభ్రం పెట్టుకోవాలి. ఏమా మీ ముందర కాలువలు నేను క్లీన్ చేస్తా ఉండా. రోజు పొద్దున లేస్తే 6 నుంచి 7 గంటల వరకు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది, ఏం క్లీనింగ్ జరుగుతుంది, ఎట్ట శానిటేషన్ చేస్తూ ఉంటారు, ఏమిటి. ఈ వర్షాకాలంలో డెంగ్యూ వచ్చి చనిపోయినారు, మలేరియా వచ్చి పోయినారు అని ఇక్కడ వింటున్నాం ఈ మధ్య. తగ్గిందా లేదా? ఎందుకు తగ్గింది? పొద్దున 6 గంటల నుంచి 7 గంటలు పనిచేసి తగ్గింది. ఈ శానిటేషన్ అందరూ కూడా నేను నిజంగానే శానిటేషన్ చేసే వాళ్ళకి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే, ఇప్పుడు కూడా బస్సు ఒక తల్లి కనిపించింది, నమస్కారం పెట్టింది. ఆమె వయసులో పాపం వయసు పెద్ద ఆమె, ఇంకా కూడా పనిచేస్తుంది. ఎవరి కోసం పనిచేస్తుంది? మీకోసం పనిచేస్తుంది. అలాంటి రెస్పాన్సిబిలిటీ మీకు ఉండాలి కదా. మీ ఇంటి ముందర చెత్త వేసామనుకో, మీరు తినేసిన మా చెత్త దాంట్లో వేసే ఆ చెత్త అంతా పోతుంది, ఇరుక్కుపోతుంది, మళ్ళీ క్లీనింగ్ చేయలేదని మీరందరూ బాధపడతారు. దయచేసి మీలో కూడా మార్పు రావాలా. ఇంతమంది చెత్త పన్ను కూడా వేస్తున్నారు, చెత్త పన్ను వేస్తున్నారు మీకు ఇప్పుడు 200 రూపాయలు ఎంత వేస్తున్నారు, ఇప్పుడు వేస్తున్నారా? ఎక్కడ కూడా చెత్త పన్ను తీసేసాం, ఎవ్వరు మీ డబ్బు కట్ట అవసరం లేదు. ఇవన్నీ కూడా ఒక మార్పు. వచ్చే సంవత్సరం లోపల మరి temple కూడా ప్రక్షాళన స్టార్ట్ చేశాం. దగ్గర దగ్గర 400 కోట్లతోని మొత్తం కాళహస్తిలో ఫేస్ లిఫ్ట్ చేయబోతున్నాం. వెనకాల 110 ఎకరాలు ఉన్నాయి గుడి వెనకాల, అవంతా తీసుకొని ప్రక్షాళన స్టార్ట్ చేశాం. అలానే వచ్చే సంవత్సరం నేను ఆల్రెడీ గెలిచిన వెంటనే ఢిల్లీకి పోయినా. చాలామంది జోకులు వేసినారు, ఈ ఢిల్లీలో ఏం పని ఇటుకి. ఢిల్లీకి పోయినందుకు ఈరోజు Delhi to Hyderabad, Delhi to Chennai, sorry Renigunta flight వచ్చింది. బాంబే నుంచి రేణిగుంట ఫ్లైట్ వచ్చింది. ప్రసాద్ స్కీమ్ కింద 130 కోట్లు అప్రూవల్ రాబోతుంది. ఎందుకు? 6 నెలల క్రితం ఆలోచన, చదువుకున్నాడికి చదువు లేదని వ్యత్యాసం. గెలిచిన వెంటనే పోయి అక్కడ ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ని కలిసి, టూరిజం మినిస్టర్ని కలిసి లెటర్లు ఇచ్చి పెట్టుకుంటే 6 నెలల తర్వాత ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. ఆ రోజు మీ ఎమ్మెల్యే వచ్చి లెటర్ ఇచ్చినాడు. దీనికి ఉన్న 1,06,000 మంది ఈరోజు టౌన్లో ఉన్నారు. మొత్తం కూడా టౌన్లో అంతా కూడా under ground drainage system create చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. తప్పకుండా వచ్చే సంవత్సరం సంవత్సరం లోపల మీ ఇంటి ముందర మురికి కాలువ కనిపించదు. అంతా కూడా క్లోజ్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాను. గెలిచిన వెంటనే ఈ కాలువలన్నీ క్లీన్ చేయించాం. మొన్న వర్షాలు పడ్డాయి, ఎక్కడన్నా ఎవరన్నా ఇంట్లో ఒక్క దగ్గర తప్ప ఎక్కడన్నా ఇళ్లలో నీళ్ళు వచ్చినాయా? అంతకుముందు చినుకు నీళ్లు పడితే చాలు అందరి ఇళ్లలో నీళ్లు, బుడద, చెత్త. నేను సొంతంగా తిరిగాను, ఎక్కడెక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఎక్కడెక్కడ ఆగున్నాయి, మొత్తం తిరిగి తిరిగి మొత్తం టౌన్ తిరిగి వర్షాల రోజు మరుసటి రోజు జ్వరం కూడా వచ్చింది. కానీ ఈ రకంగా పనిచేస్తే బ్రహ్మాండంగా వచ్చే కాలంలో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయన్నీ చెప్పండి. మీ మీ బూత్ ఇన్ఛార్జ్ ఉన్నారు, మీ మీ దగ్గర ఉన్న సెక్రటరీస్ ఉన్నారు. ప్రభుత్వం మంది వచ్చింది, ఇది ఒక మంచి ప్రభుత్వం కాబట్టి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉన్నా మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే మీ పని జరిగిపోద్ది. అందరూ కూడా సెల్ ఫోన్ తీయండి అమ్మ ఒకసారి, అందరూ సెల్ ఫోన్లు తీయండి. అందరూ నా నెంబర్ చెప్పరా ఒకసారి.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి అనంతపురం జిల్లా రాయదుర్గం శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఆయనకు వీరికి ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి దక్షిణ గోపురం వద్ద ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు కల్పించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారి గర్భాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి లింగం వద్ద ప్రత్యేక ఆశీర్వచనాలు ఇప్పించి శాల్వతో సత్కరించారు. కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, ఆలయ temple ఇన్స్పెక్టర్ హరియాదవ్, ఆలయ పిఆర్ఓ రవి, ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం ధనుర్మాసం సందర్భంగా శుక్రవారం నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా శుక్రవారం నిర్వహించిన నిత్య కళ్యాణం ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ లోకేష్ రెడ్డి, వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా నిత్య కళ్యాణోత్సవం సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు.
చేతిలో ఒక రెండు పుష్పాలు ఉంచండి. ఓం హోం ఓం మమ భారత సమస్త దురిత క్షయద్వారాం శ్రీ పరమేశ్వరాత్మే. ఓం నమ శివాయ. హరి షష్ఠీ సంవత్సరనామధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుభయోగ శుభకరణే ఏవం గుణ సక.
నమః ఆత్మలింగాయ నమః
చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యాం సర్వాన్ భవతవస్య
సర్వాయ నమః. మనసులో చెప్పుకుంటూ వేయండి. ఓం దుర్గైర్గాం సర్వగంధర్వమే పాపం.
పుష్పవాటికా సమర్పయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
రెండు కలిపి మిక్స్ చేసి వేయండి. ఓం దుర్గాదేవ్యై నమః.
నివృత్తకరణ
ఓం దుర్గా ఓం నమః. కామరూపిణి కుమారకుండా చూసుకోండి. కవరాలకై సుందయో హరిద్రా కుంకుమార్చన పూజ సమర్పయం. కైలాసవాసి భగవాన్ శ్రీ ఓం అర్ధకాయం మహావీరం సంభూతం అవన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరాలని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారిని ప్రార్థన చేయాలి. పూజానంతరం ఆనంద కర్పూర
ఆవేద రక్ష రక్ష మహేశ్వరః. ఆవాహన దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ పూజాం సమర్పయామి. పునర్పూజ. శ్రీకాళహస్తీశ్వర స్వామి పరిపూర్ణ ఆ పుష్పాన్ని వెనక వదిలేయండి.
ఇలా వచ్చేయండి. నాగపడిగలు చేతిలో తీసుకొని ఇలా వచ్చేయండి. పడిగలు రెండు చేతిలో తీసుకోండి. వెళ్ళి నాగలు రెండు మోయాల్సింది. నాగపడిగలు చేతిలో తీసుకోండి. ఇలా ముందుకు వచ్చేయండి. రెండు నాగపడిగలు చేతిలో తీసుకోండి. రండి, ఇలా రండి.
రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో srikalahasti లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అమిత్ షా హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో srikalahasti లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అమిత్ షా హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ srikalahasti నియోజకవర్గం సీనియర్ నాయకులు డాక్టర్ బత్తీనాయుడు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అమిత్ షాకు వ్యతిరేకంగా రాజ్యసభలో ప్రివిలేజ్ మోషన్ ప్రవేశపెట్టాలని నిర్ణయించిందని తెలియజేశారు. రూలు 188 కింద దీనిని రాజ్యసభలో ప్రవేశపెట్టాలని, మరోవైపు అంబేద్కర్ను అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కేంద్ర మంత్రి పదవికి అమిత్ షా మంత్రి పదవికి రాజీనామా చేయడంతో పాటు ప్రజలకు క్షమాపణలు చెప్పాలంటూ విపక్షాలు డిమాండ్ చేశాయి.
గారు చేసిన వ్యాఖ్యలు అనుచితంగా ఉన్నాయి అంబేద్కర్ మీద. దానిని పురస్కరించుకుని కూటమి అంటే ఇండియా కూటమి అందరూ కూడా ఎంపీలంతా ఏకమయ్యి దాని మీద ప్రతిపక్షం అంతా కూడా ఎదుర్కోవటం జరిగింది పార్లమెంటులో. అయినా కూడా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఏం మాత్రం చలించలేదు. కానీ దానిని నిరసన తెలియజేస్తూ పార్లమెంట్ ఆవరణలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంపీలు, బీజేపీ ఎంపీలంతా కూడా రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమి ఎంపీలను లోనికి పోనివ్వకుండా అడ్డుకోవటం జరిగింది. ఆ జరగటంలో తోపుసలాట జరిగింది. జరగటంలో వాళ్ళు పడిపోయారు. ఎందుకురా అంటే ఈ బీజేపీ నాయకులు ఆర్ఎస్ఎస్ ఎలిమెంట్స్ వాళ్ళు పుష్ చేయటంలో రాహుల్ గాంధీ గారు కూడా కింద పడిపోయారని తెలుస్తా ఉంది.
srikalahasti లోని పట్టణంలో నూతనంగా నిర్మించిన C&IG చర్చితో పాటు మరో 3 ప్రార్థనా మందిరాలు సోమవారం క్రిస్మస్ వేడుకలకు ముస్తాబయ్యాయి. విద్యుత్ దీపాలతో అలంకరించారు. వివిధ రకాల స్టాళ్లతో కొత్త శోభ సంతరించుకున్నాయి. క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. srikalahasti లో క్రిస్మస్ సంబరాల వేడుకలు అప్పుడే ప్రారంభమైపోయాయి. నూతనంగా నిర్మించిన C&IG చర్చితో పాటు మరో 3 ప్రార్థనా మందిరాలు సోమవారం క్రిస్మస్ వేడుకలకు ముస్తాబయ్యాయి. విద్యుత్ దీపాలతో అలంకరించారు. వివిధ రకాల స్టాళ్లతో కొత్త శోభ సంతరించుకున్నాయి. క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. క్రీస్తు లూథరన్ సంఘం చర్చిలో ముందస్తు క్రిస్మస్ ఆరాధనోత్సవాలు నిర్వహించారు. యేసునాథుని దేవాలయాన్ని సర్వంగ సుందరంగా విద్యుత్ దీపాలంకారాలతో అలంకరించారు. క్రైస్తవులు క్రిస్మస్ పండుగకు ముందుగా నిర్వహించే సాపోస్ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఫాదర్ మైకేల్ బాబు ఆధ్వర్యంలో srikalahasti పట్టణంలో యేసుక్రీస్తు నామ స్మరణలు చేస్తూ ఆరాధన, క్యాండిల్ లైట్ సర్వీసెస్ నిర్వహించే యేసు ముఖ్య ఉద్దేశాన్ని భక్తులకు ఉపదేశించారు. యేసునాథుని భక్తుల ఇళ్లకు వెళ్లి వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. వారి వారి గృహాలలో ప్రత్యేక ఆరాధన ప్రార్థనలు నిర్వహించారు. క్రీస్తు లూథరన్ సంఘం చర్చి ఫాదర్ మైకేల్ బాబు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకలు 12వ తేదీ నుంచి ప్రారంభమయ్యాయని, నాటి నుంచి ప్రతిరోజు యేసునాథుని నామస్మరణతో దైవ ప్రార్థనలు చేస్తూ క్రిస్మస్ ఆరాధనోత్సవాలు నిర్వహిస్తున్నామని, డిసెంబర్ 24వ తేదీ రాత్రిన క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలతో నిర్వహించుకుంటూ చిన్నారులచే అనేక రకమైన సాంస్కృతిక యేసునాథుని జన్మ వృత్తాంతం తెలియజేసే విధంగా కార్యక్రమాలు నిర్వహింపబడతాయని, 25వ తేదీన క్రిస్మస్ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకొని పేదవారికి బట్టలు పంపిణీ, అనేక రకమైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవే లక్ష్యంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకుంటామని తెలియజేశారు.
దేవుని పరిశుద్ధ నామంలో క్రీస్తు యేసు పుణ్యనామాన వీక్షకులకు దర్శనం మరి అందరికీ ప్రజలందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మహాదేవుని యేసు క్రీస్తు జన్మదిన సందర్భంగా మా సంఘం క్రీస్తు లూథరన్ చర్చ్ srikalahasti ప్యారిష్ మరి ఈ ఘనమైనటువంటి వేడుకలు 12వ తేదీ నుంచే సంఘంలో నుండి ప్రారంభమైంది. ఈ వేడుకలో భాగంగా మరి ఇల్లు దర్శించి యేసు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న సందేశాన్ని తెలియజేసి శుభములు తెలిపి మరి వారికి ప్రార్థన చేయడం జరుగుతుంది. వీధుల మీదుగా పాటలు పాడి ప్రభువుని స్తుతించడం జరుగుతున్నది. మరి అలాగే దాన్ని ఏర్పాటు సందర్భంగా మాతో కలిసి అడహాక్ కమిటీ వారు మరి మిస్టర్ ఎస్ సతీష్ కుమార్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు మిస్టర్ పి మోహన్ సుందరం గారు, సభ్యులు శ్రీ సి రవికుమార్ గారు, శ్రీ ఏ డేవిడ్ గారు అందరూ కూడా కలిసి సంఘ పెద్దలతో సంఘ బిడ్డలతో కలిసి పలు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది.
హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఖండించారు. ఈ మేరకు tirupati లో కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. అమిత్ షాకు తెలివి లేదని, బుల్డోజర్ పనులు చేయడం తప్ప ఇంకొకటి అమిత్ షాకు తెలియదని చింతామోహన్ అన్నారు. అంబేద్కర్ నిజాయితీ పరుడు కనుకే చనిపోయి 50 సంవత్సరాలైనా ఆయన్ని అందరూ స్మరిస్తున్నారన్నారు. 1984 ముందు వరకు అంబేద్కర్ ను పట్టించుకున్న వారు ఎవరూ లేరు అన్న అమిత్ షా మాటలను ఖండిస్తున్నామని, రాహుల్ గాంధీ పట్ల బీజేపీ ఆరోపణలు సరికావని చింతామోహన్ అన్నారు. tirupati శిల్పారామంలో రాష్ట్ర స్థాయి ఖాదీ మార్కెటింగ్ PMEGP exhibition ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర స్థాయి KVIC అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి 4 రోజుల పర్యటన కొనసాగుతుంది. రెండో రోజు పర్యటనలో భాగంగా కుప్పం మండలంలో పలు ప్రాంతాలలో భువనేశ్వరి పర్యటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ కూడా ఆయన నారా భువనేశ్వరి స్థానిక BRD multi speciality ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రారంభించారు.
కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి 4 రోజుల పర్యటన కొనసాగుతుంది. రెండో రోజు పర్యటనలో భాగంగా కుప్పం మండలంలో పలు ప్రాంతాలలో భువనేశ్వరి పర్యటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ కూడా అయిన నారా భువనేశ్వరి స్థానిక బీఆర్డీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రారంభించారు. పేద ప్రజలకు అత్యుత్తమ వైద్యం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఎన్టీఆర్ వైద్య సేవలను విస్తృతం చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించారని ఆమె అన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలని సూచించారు. కార్యక్రమంలో బీఆర్డీ ఆసుపత్రి చైర్మన్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, డాక్టర్ హరిత, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై చర్యలు చేపట్టేందుకు టీటీడీ సిద్ధమైంది. ఈ మేరకు తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో టీటీడీ ఫిర్యాదు చేసింది. తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై చర్యలు చేపట్టేందుకు టీటీడీ సిద్ధమైంది. ఈ మేరకు తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో టీటీడీ ఫిర్యాదు చేసింది. తిరుమల ప్రశాంతతను దెబ్బతీసేలా కొండపై ఎవరూ రాజకీయ వ్యాఖ్యలు చేసినా సహించేది లేదని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్పష్టం చేశారు. తిరుమల పవిత్ర క్షేత్రం, ఇది రాజకీయ వేదిక కాదని, ఎవరూ రాజకీయంగా తిరుమలను వేదికగా చేసుకున్నా చర్యలు తప్పవని గతంలోనే హెచ్చరించడం జరిగిందన్నారు. తిరుమల పవిత్రతను కాపాడే విషయంలో వెనుకడుగు వేయకూడదని పాలక మండలి తొలి సమావేశంలోనే ప్రత్యేక ఎజెండాగా చర్చించి నిర్ణయం తీసుకున్నామన్నారు. తిరుమల కొండపై రాజకీయ వ్యాఖ్యలు చేసేవారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదని, తెలంగాణకు చెందిన ఒక నేత తిరుమల వేదికగా రాజకీయ వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని, అతనిపై చర్యలకు ఆదేశిస్తున్నామని ప్రకటన విడుదల చేశారు. తిరుమలలో దర్శన టికెట్లను బ్లాక్ లో విక్రయిస్తున్న Indo Tibetan border police constable Chandrasekhar ను పోలీసులు అరెస్టు చేశారు. Araku YCP MLA Mathyalingam, MLC Sivaramareddy సిఫారసు లేఖలపై బెంగళూరుకు చెందిన జగదీషు, హరిబాబు భక్తుల బృందానికి అధిక ధరలకు దర్శన టికెట్లు విక్రయించారు. ఎమ్మెల్యే సిఫారసులపై 300 ప్రత్యేక దర్శన టికెట్లకు 20,000 రూపాయలు, ఎమ్మెల్సీ శివరామరెడ్డి సిఫారసుపై 6 టికెట్లకు గాను 50,000 వసూలు చేసినట్లు భక్తులు వెల్లడించారు. బ్రేక్ దర్శన టికెట్లు చేయిస్తానని చెప్పి 300 రూపాయల దర్శన టికెట్లు ఇచ్చినట్లుగా వెల్లడించారు. మోసపోయామని గ్రహించిన భక్తులు టీటీడీ విజిలెన్స్ వింగ్ ను ఆశ్రయించారు. విజిలెన్స్ సిబ్బంది ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం కుటుంబ సమేతంగా అభిషేక సేవలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఆయనకు టీటీడీ అధికారులు ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు, పండితులతో ఆశీర్వచనాలు అందజేశారు.
హీరో అక్కినేని అఖిల్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం అభిషేక సేవలో అఖిల్ పాల్గొన్నారు. స్వామివారి దర్శనం అనంతరం ఆయనకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల అఖిల్ ను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నియోజకవర్గంలో ఉత్సాహంగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఏడాదిలో srikalahasti రూపురేఖలు మార్చుతానని ప్రకటన. ధనుర్మాసం సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు. నిత్య కళ్యాణ ఉత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండించిన కాంగ్రెస్ నేతలు. srikalahasti ఆర్టీసీ సర్కిల్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన. కుప్పంలో కొనసాగుతున్న రెండవ రోజు నారా భువనేశ్వరి పర్యటన. ఎన్టీఆర్ వైద్య సేవ ప్రారంభించిన భువనేశ్వరి. శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, ఇతర ప్రముఖులు దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.